మనుషుల ముందు బలంగా నటించవచ్చు, కానీ దేవుని ముందు మనసు దాచలేము. రాత్రిళ్ళు ఎవరికీ చెప్పలేని బాధలు ఆయనకు స్పష్టంగా వినిపిస్తాయి. నీ హృదయం నొప్పితో కొట్టుకున్నా, నీ శ్వాసలో దుఃఖం ఉన్నా, నీ అడుగులు భారంగా ఉన్నా, దేవుడు చూసే మొదటి విషయం నీ కన్నీరు. మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉంటాడు. కానీ నిర్ణయం తీసుకున్నప్పుడు అసాధ్యాన్ని కూడా సాధ్యం చేస్తాడు. నీ కన్నీటి బొట్టు దేవుని దగ్గర వృధా కాదు సార్. అది నీ జీవిత మార్గం కోసం ఆయన వేసే కొత్త దిశ.